హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే పేలపిండి చూపించబోతున్నానండి. ఇదైతే ఏకాదశి రోజు అందరూ కంపల్సరీ చేసుకుంటారు కదా. కొంతమందికి దీన్ని ఎలా చేయడం తెలియదు కదా, అందుకే చూపిస్తున్నానండి. ముందైతే ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వేసానండి. ఒక పావు కప్పు జొన్నలు వేసుకున్నాను. వీటిని ఇలా ఫ్రై చేయాలి. మనం మొక్కజొన్న పేలాలకి ఎలాగైతే ఫ్రై చేస్తామో అలానేనండి. దాంట్లో అయితే పసుపు, ఉప్పు వేసుకుంటాం కదా, దీంట్లో ఏమీ వేయకోకుండా ఓన్లీ ఆయిల్ వేసి ఇలా పాప్కార్న్ లాగా చేసుకోవాలండి. ఇలా అయిన ఈ పేలాలను అయితే ఒక ప్లేట్లో వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక రౌండ్ అలా తిప్పేసి దానిలో ఇప్పుడు సరిపడేంత బెల్లం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మరీ స్వీట్గా ఉన్నా కూడా బాగోదు కదా, అందుకే 2 స్పూన్లు వేసి మళ్ళీ ఒక రౌండ్ అయితే తిప్పేశాను. మన పేలపిండి అయితే రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈసారి ఇలానే ఇంట్లో ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అండి. దీనికి కూడా పెద్దగా ప్రాసెస్ ఏమీ లేదండి. ఒక నువ్వులోను ఇంకా బెల్లం ఉంటే సరిపోతుందండి. ముందైతే కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు నువ్వులు అయితే తీసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయితే చాలండి, చిటపటలాడేంత వరకు. ఇది సిమ్లోనే చేయాలండి. ఈ నువ్వులు తినడం వల్ల అయితే ఒంటికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా అండి. ఇవైతే నేరుగా తినలేం కదా, ఇలా అయితే మంచిగా తింటారు పిల్లలు కూడా. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లో అయితే వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కళాయిలో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోండి. ఈ బెల్లాన్ని కూడా అయితే బాగా కరగనివ్వండి. వీలైనంత వరకు ఇలా ఎర్ర బెల్లం ఉంటే దాన్నే వాడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పాకం అయితే ఇలా రెడీ అవుతుందండి. దీనికైతే ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇలా సిమ్ టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చేసుకోండి, లేకపోతే తొందరగా నల్లగా అయిపోయి పాకం గట్టిగా వస్తుందండి. దీనికి మరీ ముదురు పాకం అవసరం లేదండి, కొంచెం ముద్ద పాకంగా వస్తే సరిపోతుంది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. ముద్దగా వచ్చిందంటే ఇక అయిపోయినట్టేనండి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఈ వేయించి పెట్టుకున్న నువ్వులను అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఈ పాకంలో నువ్వులు ఎంత బాగా కలిస్తే లడ్డు అయితే అంత బాగా కుదురుతుందండి. ఇంకా దీన్ని అయితే వేడి చల్లారక ముందే బాగా కలిపేయండి. దీన్ని కావాలంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మంచిగా సర్దుకొని పట్టీలా కూడా చేసుకోవచ్చండి. కానీ నేనైతే లడ్డూలే చేస్తున్నాను. ఇలా పాకం అంతా బాగా కలిసిపోయిన తర్వాత 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేసి లడ్డూలు అయితే చుడుతున్నాను. మరీ వేడి మీద చుడితే చేతులకైతే బొగ్గలు వస్తాయండి. మీకు కావాలంటే కొంచెం చేయి తడుపుకొనైనా ఈ లడ్డూలను అయితే చుట్టుకోవచ్చండి. ఇలా లడ్డూలన్నీ అయితే రెడీ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.